Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తనల గ్రంథము ముప్పయో కీర్తన మొదటి మూడు వచనాలు కూడా మనం చూసినట్లయితే అక్కడ దావీదు రాస్తూ ఉన్నారు. శత్రువులు తన చుట్టూ ఉండినప్పుడు, శత్రువుల విషయమై తను కృంగిపోతూ ఉన్నప్పుడు దేవుడు తనను చూచి ఉన్నారు. సో అందుకనే చాలా చక్కగా ఈ కీర్తన ఆయన రాస్తూ ఉన్నారు. యెహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించుచున్నావు. హల్లెలూయా. శత్రువు ఎప్పుడు కూడా మన మీద వాడు అంటే జయం పొందుకోవాలని, జయం పొందుకునేవాడు ఆహ్లాదం చేస్తూ సంతోషంగా ఉండాలని చూస్తూ ఉంటాడు. అయితే దేవుడు తన బిడ్డల మీద ఎప్పుడూ కూడా శత్రువు సంతోషింపనీయడు. ఆయన మనలను ఉద్ధరిస్తూ ఉంటారు. దావీదు అంటూ ఉన్నారు, నాయనా నేను అందుకేనయ్యా నేను నిన్ను కొనియాడుతూ ఉన్నాను, నువ్వు ఎప్పుడు కూడా నన్ను ఉద్ధరిస్తూ ఉన్నారు, శత్రువులు నా మీద సంతోషింపనివ్వకుండా మీరు చూస్తూ ఉన్నారు అని చెప్తూ, తండ్రి యెహోవా నేను నీకు మొర్రపెట్టినప్పుడు మీరు నన్ను నా నా నన్ను స్వస్థపరిచారు, పాతాళంలో నుండి నా ప్రాణమును మీరు లేవతీశారు, నేను గోతుల్లోనికి దిగకుండా మీరు నన్ను బ్రతికించి ఉన్నారు. సో దావీదు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నారు. మీరు నన్ను స్వస్థపరిచిన వారు మీరే, నా ప్రాణాన్ని పాతాళంలో నుండి లేవతీసిన వారు మీరే, గోతులో నుండి గోతులో దిగిపోకుండా నన్ను బ్రతికించిన వారు మీరేనయ్యా. ఎంత గొప్ప దేవుడు, ఎంత కృప కలిగిన దేవుడు అయ్యా మీరు అని చెప్పి దావీదు భక్తుడు, దావీదు రాజు ప్రభువును ఆయన కొనియాడుతూ ఉన్నారు, కీర్తిస్తూ ఉన్నారు, ఆయన నామమెత్తి ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. యెహోవా నా దేవా, మీరే నాకు నన్ను స్వస్థపరిచారు. నా నా యొక్క గుండె, నా హృదయము, నా మనస్సు, నా శరీరము నలిగిపోయింది. అలాంటి ఆ పరిస్థితులలో నన్ను స్వస్థపరిచిన వారు మీరేనయ్యా, నన్ను లేవనెత్తిన వారు మీరేనయ్యా, నన్ను బ్రతికించిన వారు మీరేనయ్యా. తండ్రి నీకే నా కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నేను ఏమిచ్చినా నేను మీ రుణం తీర్చుకోలేను. ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తూ ఉన్నాను అని చెప్పి సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఆ ఆయనను కీర్తించి కొనియాడుతూ దావీదు ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా అంతే. శత్రువును మన మీద ఎన్నడూ కూడా ఆయన జయం పొందనివ్వట్లేదు. మనల్ని బట్టి ఆయన సంతోషించేటట్టుగా ఆయన చేయట్లేదు. ఆయన ఎల్లప్పుడూ ఆయన యందు భయము భక్తి కలిగిన బిడలను ఆయనే ఉద్ధరిస్తూ ఉన్నాడు, ఆయనే ఆదుకుంటూ ఉన్నాడు, ఆయనే స్వస్థపరుస్తూ ఉన్నారు, ఆయనే ప్రాణాలను లేవదీస్తూ ఉన్నారు. ఆయనే ఈ రోజున సజీవులుగా ఉన్నాము అంటే ఆయనే మనలను బ్రతికించి ఉన్నారు. అందుకే ఆయనకి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు మనము తెలియచేద్దాం. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో తండ్రి ఎవరైతే శత్రువుల చేత పీడింపబడుతూ బాధింపబడుతూ ఉన్నారో అట్టి ప్రజలతో ప్రభు మీరు మాట్లాడుతూ ఉన్నారు. దావీదుని ఏ విధంగా అయితే శత్రువు తన మీద జయం పొందకుండా సంతోషింపనివ్వకుండా చేశారో, ఇప్పుడు ఈ బిడల మీద కూడా నాయన మీరు ఉద్ధరిస్తూ ఉన్నారు. వా శత్రువు వారి మీద సంతోషింపనివ్వకుండా మీరు కాపాడుతూ ఉన్నారు, స్వస్థపరిచి ఉన్నారు, లేవనెత్తి ఉన్నారు, బ్రతికించి ఉన్నారు. తండ్రి, ఈ రోజున సజీవులుగా ఉన్నాము అంటే కేవలం మీ కృపే ప్రభువా. శత్రువు మా మీద పన్నాగాలు పన్నిన పన్నాగాలను బట్టి, బాధించిన బాధను బట్టి నాయన మా గుండె ప్రభువా, మా యొక్క మనస్సు, మా యొక్క హృదయము, మా యొక్క శరీరాలు ప్రభువా నలిగిపోయి ఉన్నప్పుడు మీరే స్వస్థపరిచి ఉన్నారు, మీరే బ్రతికిస్తూ ఉన్నారు, మీరే లేవనెత్తి ఉన్నారు. తండ్రి, మీరు చేసిన ఈ కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, శత్రు మీద మీరు వారికి జయమునిచ్చినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీ కృప తోడుగా ఉంచి ఉన్నారు. ఎవరు దుఃఖములో వేదనలో నలిగిపోతూ ఉన్నారు, శత్రువుల మధ్య ప్రభువా కృంగిపోతూ ఉన్నారు, మీరు వారిని ధైర్యపరిచి లేవనెత్తి ప్రభువా వారిని సంతోషింపచేస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఈ విషయాలు మిమ్మల్ని ఎంతో ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఈ మాటలు మిమ్మల్ని ఎంతో ధైర్యపరుస్తూ ఉన్నాయి. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎంతవరకు ఎక్కువ అడగలేదు, కానీ నేను ఈసారి నేను మళ్ళా మళ్ళా అడుగుతూ ఉన్నాను. అనేకులు సబ్స్క్రైబ్ చేసేటట్టుగా దయచేసి మీరు చూడాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.